Hi friends, welcome to Suma channel. So ఈరోజైతే మనం రాహుకాల దీపం అయితే అమ్మవారి ముందు వెలిగించబోతున్నాం అనమాట. సో ఆ రాహుకాల దీపం ఎలా వెలిగించాలో చూసేద్దాం మరి. సో ముందుగా అయితే ఇలా పేపర్ ప్లేట్ తీసుకోవాలండి, అదే అండి ఇస్తరాకు. దాని మీద పద్మదళ ముగ్గు అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం నిమ్మకాయలు తీసుకుని ఉంటాం కదా అండి, ఆ నిమ్మకాయలని సగం మధ్యలో కట్ చేసి ఇలా ఒక డొప్పలాగా, అంటే దాన్ని ఉల్టా చేసి ఇలా దీపంతంలాగా అయితే రెడీ చేసుకోవాలన్నమాట. రెడీ చేసుకున్న తర్వాత ఆ పద్మం ముగ్గులో మనము పెట్టాలి. ఇలా మూడు కానీ ఐదు కానీ తొమ్మిది కానీ వెలిగిస్తారు. సో నేను ఐదు వెలిగించాను అనమాట. సో ఆ నిమ్మ డొప్పల్లో నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ వేసి పువ్వొత్తేసి అగరబత్తితో అయితే దీపాన్ని వెలిగించండి. ఇలా వెలిగించి ఆ అమ్మవారి అష్టోత్తరాలు చదువుకోవాలండి.
మీరు ఏదైనా కోరిక కోరుకొని ఈ రాహుకాల దీపాన్ని వెలిగించండి. సో అమ్మవారికి చెప్పండి మీరు ఎన్ని వారాలు వెలిగించాలనుకుంటున్నారు.
ఈ దీపాన్ని ఒక పొద్దు ఉండి రాహుకాల దీపాన్ని వెలిగించాలి. వెలిగించిన తర్వాత భోజనం చేయవచ్చు.
ఆ వారాలు కంప్లీట్ అయ్యే లోపలనే మీ కోరిక అయితే నెరవేరుతుంది. ఈ రాహుకాల దీపాన్ని మంగళవారం, శుక్రవారం
రాహుకాల టైంలో అయితే వెలిగిస్తారు. సో ఈ దీపం వెలిగించిన తర్వాత అటు ఇటు వెళ్ళొద్దండి,
రిటర్న్ మనం ఇంటికే వెళ్ళాలి. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.